సీఎం Chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు ఉత్తరాంధ్ర పర్యటన చేయబోతున్నారు ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో అనుకుంటా. వాస్తవానికి ఇప్పటికే ఎవరి కార్యాచరణ అయితే వాళ్ళు ప్రకటించేశారు. కాకపోతే వరుసగా ఇద్దరు ప్రయాణాల మీదే ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి విషయానికి వస్తే ఒక కీలక కార్యక్రమం కోసం విశాఖ వస్తున్నారు. జాతీయ క్రీడల దినోత్సవం ఈ నెల ఇరవై తొమ్మిదిన విశాఖ వేదికగా నిర్వహించబోతున్నారు. దానికి చీఫ్ గెస్ట్గా ముఖ్యమంత్రి Chandrababu గారు హాజరవుతున్నారు. అయితే క్రీడా పాలసీని కూడా ఆయన అక్కడి నుంచి వెల్లడిస్తారు అనేది, అంతేకాకుండా ఏపీ వ్యాప్తంగా క్రీడా ప్రాంగణాలను నిర్మించడానికి కూడా విశాఖ నుంచి ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక క్రీడా స్టేడియంని నిర్మించాలి అనేది కూడా కూటమి ప్రభుత్వం సంకల్పించింది. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా గత కొద్ది రోజులుగా రాష్ట్ర జిల్లా స్థాయిలో నిర్వహించిన పోటీలలో విజేతలకు ముఖ్యమంత్రి బహుమతి ప్రదానం కూడా చేయబోతున్నారు. ఇక్కడ ఇది కీలకం. అయితే ఇక్కడ వెంటనే అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ముప్పైవ తేదీన అదే జిల్లాలో ఉత్తరాంధ్రలో Pawan కళ్యాణ్ గారి మీట్ Janasena, ఇక్కడ కూడా ఆయన ఒక భారీ సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఆయన కూడా విశాఖకు వస్తున్నారు. ముందు రోజు ఆయన విశాఖ చేరుకుంటారు. Pawan ఒక రకంగా బాబు గారు Pawan విశాఖలోనే ఒకే సమయంలో ఉండే అవకాశం కూడా ఉంది. Janasena ఉత్తరాంధ్ర పార్టీ కేడర్కి దిశానిర్దేశం చేయడమే ఇక్కడ కీలకమైన అంశం. అందుకే రాబోతున్నారు. అంటే ఉత్తరాంధ్రకి వరుసగా సీఎం తర్వాత డిప్యూటీ సీఎం వరుస పర్యటనలు ఉత్తరాంధ్రలో ప్రధానంగా విశాఖలో ఆ పొలిటికల్ హడావడి, ఆ సందడి ఇప్పటి నుంచో మొదలైపోయింది.